రాజేంద్ర రెడ్డి సార్ గారు ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క జర్నలిజంలో తన జీవితాన్ని అంతా కూడా గడుపుతూ ఇప్పుడు వైద్య రంగానికి సంబంధించినటువంటి ప్రత్యేక శాఖలో పనిచేస్తూ అటు క్వాలిఫైడ్ కానీ ఇటు ఆర్ఎంపీల ప్రజల పక్షాన ప్రజలకు ఏదైతే మేలు జరుగుతుందో, ఎలా అయితే ప్రజలు బాగుపడతారో, ప్రజలకు మేలు జరిగేటువంటి కూడా అహోరంగం రాత్రి పగలు అనకుండా వారు అన్ని మండలాలు అన్ని జిల్లాలు తిరుగుతూ రాష్ట్రమంతా తెలంగాణలో చాలా కష్టపడుతున్న సందర్భంగా మన సుకృతుడు చెన్నూరుకు వచ్చారు. ఈరోజు వారికి మనం ఏం చెప్పినా ఎంత ఇచ్చినా వారు చేసే ప్రజల తరపున వారు పడుతున్న కష్టానికి చిరు సన్మానం చేసుకోవడానికి ఈరోజు మన చెన్నూరు మండల ఈ ప్రాంతాల ఆర్ఎంపీ వైద్యులందరూ చిరు సన్మానం చేసుకుంటారు. దానికి మన జిల్లా అధ్యక్షుల వారు సన్మానం చేస్తారు. ఓం రాజాది రాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ వహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః.